Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇల్లు వాకిలు ఎప్పుడు కూడా నీట్గా ఉండాలని, అలాగే చూసే వాళ్ళకి అది అందంగా కనిపించాలని హౌస్ వైఫ్ వస్తే అందరూ కూడా కోరుకుంటూ ఉంటాం కదండి. దానికోసం మన టైంను కూడా ఖర్చు పెడుతూ ఉంటాం అనమాట. అలాగే మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాము, ఎలా పూర్తి చేయాలి అనే కొన్ని కొన్ని విషయాలు ముందుగా మనం ప్లానింగ్ చేసుకుంటే ఆ పని అనేది ఈజీగానే స్టార్ట్ చేయొచ్చు అనమాట. దానికోసం ముందుగా గోడల నుంచి అట్లాగే తలుపులు, కిటికీలు ఇలా ఒక దాని తర్వాత ఒకటి శుభ్రం చేసుకుంటూ రావాలన్నమాట. దాని తర్వాత లైటింగ్స్ అనమాట. లైటింగ్స్, ఫ్యాన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ లాస్ట్గా షెల్ఫ్స్ కానీ ఫర్నిచర్, చివరిగా ఫ్లోరింగ్ అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటూ రావాలన్నమాట. అయితే మన ఇంట్లో కొన్ని కొన్ని కదపడానికి వీలు లేని ఫర్నిచర్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటి మీద మనం డస్ట్ అది పడకుండా చక్కగా గుడ్డ కప్పి ఉంచేసుకోవాలి. అలాగే సామాన్లు సర్దేటప్పుడు ఒక్కొక్క అలమరాన్ని మాత్రమే తీస్తూ ఉండండి. అన్ని షెల్ఫ్ల నుంచి ఒకేసారి సామాన్ అంతా తీసి బయట అనేది పరుచుకోకూడదు అనమాట. ముందుగా పై అర నుంచి కూడా అన్నీ కూడా సర్దుకుంటూ రావాలి. అలాగే షెల్ఫ్స్ మూలలు బాగా డస్ట్ అనేది అక్యుములేట్ అవుతూ ఉంటుందన్నమాట. దాన్ని కూడా మన చేతిలో బ్రష్ కానీ లేదంటే క్లాత్ కానీ వీటితో చక్కగా షెల్ఫ్లోనే మొత్తం డస్ట్ అంతా కూడా దుమ్ము దులుపుకుంటూ వచ్చేయాలన్నమాట. మనం లోపల తలుపులు మూసి ఉన్న షెల్ఫ్లో అయితే నాఫ్తలిన్ ఉండలు ఉంటాయి కదండి, అవి పెట్టుకున్నానంటే చక్కగా లోపల మనం పెట్టే వస్తువులు ఫ్రెష్గా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే షెల్ఫ్లు కానీ ఇవన్నీ కూడా సర్దేటప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ కవర్స్ కానీ కార్డ్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని అవసరమైనవి నుంచి మిగతావన్నీ కూడా పడేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. అట్లాగే ఇంట్లో మనకి రకరకాల న్యూస్ పేపర్స్ ఉంటాయి, కవర్స్ ఉంటాయి, బ్యాగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వేస్ట్ అయినవి మిగతావన్నీ కూడా తీసేయండి. ముఖ్యంగా ఇంట్లో పాత బూట్ల షూస్ అని కానీ ఉంటాయి, లేదంటే చెప్పులు ఉంటాయి, లేదంటే బొమ్మలు కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని విరిగిపోయిన వస్తువులు ఉంటూ ఉంటాయండి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వేస్ట్ సామాన్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఈ టైంలోనూ వాటిని డీక్లటర్ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే డైనింగ్ రూమ్ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడైతే హాల్ అనమాట. హాల్లోనున్న ఫస్ట్ క్యా కర్టెన్స్ కానీ లేదంటే డోర్కి ఉన్న హ్యాంగింగ్స్ కానీ తోరణాలు కానీ ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మొదలెట్టాను అనమాట శుభ్రం చేయడం అనేది. మన ఇంటి చుట్టూ వాతావరణంలో పొల్యూషన్ బాగా ఎక్కువైపోయింది కాబట్టి మన ఇంట్లో దుమ్ము ధూళి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరుకుంటూ ఉంటుందండి. కాబట్టి దీన్ని అస్సలు కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఇది మన హెల్త్కే ప్రాబ్లం అనమాట అట్లా వదిలేస్తూ ఉంటా. సో కాబట్టి మనకి బజార్లో దొరికే ఏమైనా క్లీనర్స్ కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, లేదంటే ఇంట్లో నిమ్మకాయ, వెనిగర్, బేకింగ్ సోడా ఇటువంటివి ఏమన్నా సరే స్ప్రే చేస్తూ కూడా శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉండొచ్చు అనమాట. సో వాటి వల్ల మంచి స్మెల్లే కాకుండా ఇల్లు కూడా శుభ్రపరచుకోవచ్చు అనమాట వాటితో అయితేను.
కాబట్టి ఇంకా నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇట్లాగనమాట సైడ్ బై సైడ్ వాల్స్లోనున్న షెల్ఫ్స్ నుంచి నేను స్టార్ట్ చేశాను అనమాట cleaning అయితేను. అంతేగాని ఒకేసారి సామాన్లన్నీ రూమ్ అంతా ఖాళీ చేసి సామాన్లన్నీ బయటకు తీసుకురావడం అటువంటిది ఏమీ లేదనమాట. ఒక్కొక్క వాళ్ళలో ఉన్న షెల్ఫ్ cleaning చేసుకుంటూ వస్తున్నాను. అట్లాగే సైడ్ బై సైడ్ వాల్స్లో ఉన్న షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లోనున్న వాల్స్ అండి, ఇవన్నీ కూడా నాలుగు వాల్స్లకి నాలుగు రకాల డెకర్ సంబంధించిన షెల్ఫ్స్ కానీ అట్లాగే కొన్ని కొన్ని వస్తువులు కానీ ఉంటూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళకి ఫిక్స్ చేసి ఉంచాను నేను. సో వాటిని అన్నింటినీ కూడా ఇట్లా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్న క్లాత్ తోటి అయితేను మంచిగా పైనుంచి కిందకు అయితే cleaning అయితే అవుతూ ఉందన్నమాట. ఇక్కడ మనకి మంచిగా ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకున్నారనుకోండి, మీరు ఒక్కరే వర్క్ చేయాలనుకున్నారనుకోండి, చక్కగా టీవీలో మనకు నచ్చిన ప్రోగ్రామ్స్ లేదంటే మ్యూజిక్ ఏదో ఒకటి పెట్టుకుంటూ మన వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకు స్ట్రెస్గా ఉండదు, మన వర్క్ చేస్తానంటే మనకు ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా క్లాత్తో దుమ్ము దులుపుతూ వస్తున్నాను, ఒక పక్కన తుడుచుకుంటూ వస్తున్నాను, మళ్ళీ పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట సామాన్లన్నీ కూడాను. ఇవన్నీ డెకర్ పర్పస్ మాత్రమేనండి. సో ఇవి షో పీసెస్ అనమాట ఇవన్నీ కూడాను. నిజంగా ఇంటిని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం అన్నమాట ఈ రోజుల్లో అయితేను. అందులో మనం ఒకరం ఉన్నాం అనుకుంటే ఇంకా చాలా కష్టం అన్నమాట. ఎవరైనా హెల్ప్ తీసుకోవాలనుకుంటే మాత్రం చక్కగా హెల్ప్ తీసుకుని శుభ్రంగా చేసేవాళ్ళు ఉంటే చక్కగా చేయించుకోండి, తప్పేమీ లేదనమాట. నాకైతే ఎవరైనా హెల్ప్ చేస్తారంటే ఇష్టంగానే ఉంటుంది, కానీ నాకు చేయించుకోవడం అంటేనే కష్టంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నాలా ఎవరు కూడా శుభ్రం చేయలేరేమో అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి డోర్కి సైడ్ విండోస్ అనమాట. అటు ఇటు కూడా రెండు విండోస్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. ఇవి ఒకసారి లోపల నుంచి ఇట్లా గ్రిల్స్ని శుభ్రం చేస్తూ ఉంటాను. అట్లాగా బయట వరండా క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ వరండాలోకి వెళ్ళి వాటి కిటికీలుగా వాటి డోర్స్ కానీ అట్లాగే గ్రిల్స్ మళ్ళీ శుభ్రం చేస్తూ రెండు సార్లు అనేది క్లీన్గా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్గా ఫర్నిచర్ అనండి. ఒకసారి ఫర్నిచర్ అంతా కూడా మళ్ళీ రీసెర్చ్ చేస్తున్నాను అనమాట. నేను ఫర్నిచర్ అంతా కూడా తీసేసాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మోడల్ అనేది మార్చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇట్లా పెట్టి చూస్తాను అనమాట. ఒకసారి మా పాప నేను ఇద్దరు కలిసి ఇట్లా కుస్తీపాట్లు పడుతున్నాం మా వారు లేక ఇంకా. సో ఇంకా ఫర్నిచర్ అంతా తీసిన తర్వాత మళ్ళీ ఫర్నిచర్ కింద కూడా బోలంత దుమ్ము వస్తుంది కదా, సో ఇట్లా అనమాట దుమ్ము అంతా కూడా తుడుచుకుంటూ వచ్చేసాను. అట్లాగా ఫర్నిచర్ అంతా కూడా సెట్ చేస్తున్నాను అనమాట ఇట్లాగా మళ్ళీ కొత్త లుక్ కోసం. సో ట్రై చేసిన తర్వాత ఇంకా లాస్ట్గా ఎలా ఉందో మీకు నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను నేను. ఇంకా ఇంట్లో ఉన్న ఈ పూల కుండీల్లోనే అనమాట ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజ్లోనున్న ఫ్లవర్ వాజ్ మొక్కలు అనమాట. వీటిని అన్నింటినీ కూడా కొంచెం అంత సర్ఫ్ అనేది వేసేసి వాటర్లో వాటిని ఒకసారి ముంచి తీసేస్తాను చాలన్నమాట. లేదంటే వాటి కలర్ అనేది షేడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ప్రతిదీ కూడా ఇట్లా ఒకసారి తీసేసి అట్లా ముంచి తీసేస్తాను అనమాట చాలు. చూసారు ఎంత డస్ట్ అనేది ఉందో ఇంట్లోని. మనం చూడడానికి ప్రతిదీ కూడా క్లీన్గా అందంగా నీట్గా కనిపిస్తూ ఉంటుంది మన ఇల్లు అనేది. కానీ వాటిని క్లీన్ చేస్తేనే కానీ తెలియదు అనమాట ఎంత ఎంత డస్ట్ అనేది ఉంది మన ఇల్లు ఎలా ఉందనేది. అట్లాగే ఇంట్లోని డోర్స్కి పెట్టిన ఈ తోరణాలు అన్నమాట, వీటిని కూడా తీసేసి ఒకసారి బ్రష్ అదే చేత్తో చేసేసానమాట. ఇంకా ఎండ చూసారా మంచిగా వస్తుందన్నమాట. సో ఎండలో ఇవన్నీ కూడా ఆరబెట్టేసుకుని వచ్చేసాను. ఇంకా బయట వరండాలో cleaning అనేది ఇప్పుడు మొదలు పెట్టానండి. ఇంకా బాగా రవ్వ చేసేసిందండి, అందుకేనమాట వాయిస్ అనేది ఇలా ఉంది, కాస్తంత ఇగ్నోర్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే వరండా cleaning అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ఇంకా మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అందులో ఉండే మనం అందరూ కూడా అంత హెల్తీగా ఉంటుంటాం అనమాట. సో ఇంటిని క్లీన్ చేసేటప్పుడు మనలో చాలామంది కనిపించే ధూళిని మాత్రమే ఎదురుకుండా డస్టింగ్ అనేది మాత్రమే చేస్తూ ఉంటారనమాట. చేసేసి ఇల్లు చాలా శుభ్రంగా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా, కానీ చాలా డేంజరస్ బ్యాక్టీరియా అనేది మన ఇంటి చుట్టూరు ప్లేసెస్లో చాలా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం చాలా ప్లేసెస్ కొన్ని కొన్ని క్లీన్ అనేది చేయడం మర్చిపోతూ ఉంటాం కనుక దీనివల్ల చాలా సీరియస్ హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చి మన హెల్త్ అనేది డేంజర్లో పడుతూ ఉంటుందండి. సో కాబట్టి ఇంటిని ఈ పండగ పేరుతోటేనేమో మన పెద్దవాళ్ళు పెట్టింది శుభ్రం చేయడం ఇవన్నీ కూడా అని. సో ఇప్పుడు అందరు కూడా ఇళ్లలోనే ఉంటున్నారండి, ఇరవై నాలుగు గంటలు కూడా ఇంట్లోనే కూర్చోంటున్నాం కదా. ముఖ్యంగా ఏంటంటే హౌస్ వైఫ్స్ అనమాట. మన ఆడవాళ్ళందరూ కూడా ఇంట్లోని ఇంటి పేరు చెప్పుకుంటూ ఇంట్లో పనుల పేరు చెప్పుకుంటూ ఇంట్లోనే ఉండవలసి వస్తుంది కదా. సో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాల్సిందే కదా. మరి గాల్లో మనకు తెలియని వైరస్లు అనేవి మన చుట్టూనే ఉంటూ ఉంటాయండి, మనపై చాలా ప్రభావం అనేవి చూపుతూ ఉంటాయన్నమాట. సో ముఖ్యంగా ప్రతి ఏరియా ప్రతి కార్నర్ కూడా ఈ టైంలోనే ఖచ్చితంగా క్లీన్ చేసుకుని తీరాల్సిందేనమాట. ఇంకా చూసారు కదా, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అనమాట. ఎంత డస్ట్ ఉంటుందోనండి చుట్టూరు. మాకైతే ఓపెన్ ప్లేస్ కాబట్టి బాగా డస్ట్ అనేది వీటన్నిటి మీద పడుతూ ఉంటుందన్నమాట. అంటే ఈ గ్రిల్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది, చూడటానికి బాగోలేదని చెప్పేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్ని పెట్టానమాట. కానీ ఏంటంటే దీని నిండా కూడా బాగా దుమ్ము అనేది చేరుకుపోతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ కిటికీల్లో కూడా ఇలా కొన్ని కొన్ని ఇవన్నీ కూడా ఒరిజినల్ ప్లాంట్సేనండి. సో ఇగో చూసారా, తీసేటప్పుడు అయితే ఒక ప్లాంట్ అనేది కింద పడిపోయింది అనమాట. ఇంకా ఈ కవర్ పెట్టి అప్పుడు ఈ ప్లాంట్స్ అనేవి దీని మీద పెట్టారన్నమాట. ఎందుకంటే అట్లా పెట్టేయడం వల్ల వాటర్ అనేది <clears throat> దానిపై ఉండే వాటి ద్వారా వాటర్ వల్ల మళ్ళీ మచ్చలు అనేవి గోడ మీద పడిపోతాయని చెప్పేసి ఈ విధంగా సెట్ చేశాను అనమాట. ఇంకెట్లా తీసేసానో వాటిని అన్నింటినీ కూడా కిటికీలు అనమాట. ఇవి వచ్చి దేవుడి గది కిటికీ ఒకటి, వంటగది కిటికీ అనమాట. ఇవన్నీ కూడా శుభ్రం చేసుకు వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి మెట్ల దగ్గర ఉన్న విండో అండి. ఈ విండో ఏంటంటే ఒకసారి చుట్టూరు కూడా ఇట్లా డస్టింగ్ చేసుకు వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంటికి పక్కనే ఉన్న సందులో ఉన్న కిటికీలు అనమాట. ఇవి లోపల నుంచి క్లీనింగ్స్ అవుతూ ఉంటాయి, బయట నుంచి ఇట్లాగ డోర్స్ ఇవన్నీ కూడా క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుందన్నమాట. ఒకసారి కదండి ఇల్లు శుభ్రం అనేది నాకు రిపీట్ అవుతూనే ఉంటుందన్నమాట. ఒకటికి రెండు మూడు సార్లు చేయింది ఇల్లు అనేది క్లీనింగ్ అవ్వదనమాట. ఇట్లా చేశానా పది రోజులు మళ్ళీ మళ్ళీ మామూలే అనమాట. ఇంకో పది రోజులకైతే మళ్ళీ మామూలే అయిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రం అనేది చేసుకు తీరాల్సిందే మా ఇంట్లో అయితేను.
తీయడం, పెట్టడం, శుభ్రం చేయడం, కడగడం, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ప్లేసుల్లో సర్దడం అనమాట. ఇదేనమాట రిపీట్ అవుతూనే ఉంటుంది మా ఇంట్లో అయితేను. అమ్మో! ఈ పనులకో ప్రణామం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. నిజంగా ఎంత టైము ఖర్చు పెడుతూ ఉంటాము, ఎంత ఎఫర్ట్ అనేది పెడుతూ ఉంటాము ఈ పనులకైతే మనమైతే అందరూ కూడాని. నిజంగా ఆడవాళ్ళందరికీ, ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేయాల్సిందనమాట ఈ పనుల విషయంలో అయితేను. ఇంకా నెక్స్ట్ అయితే లాస్ట్గా ఇంకొకసారి పైనుంచి మెట్ల మీద నుంచి అట్లాగే చుట్టూరు ఉన్న సందుల్లోంచి అట్లా మొత్తం అన్నీ కూడా ఇట్లా డస్టింగ్ అనేది చేస్తాను కాబట్టి తుడుచుకుని వచ్చేసాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఇంట్లో మొత్తం డస్టింగ్ అనేది cleaning వర్క్స్ అన్నీ కూడా అయిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ ఇంకేం చేశాను అనేది వర్క్స్ అనేవి పండగకి నెక్స్ట్ వ్లాగ్లో పెట్టేస్తాను. ఇంక ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. ఇంక ఇక్కడ చూసారుగా ఎంత గాలి వేస్తుందో, అట్లాగే కష్టపడుతూ వర్క్స్ అనేవి చేసుకుంటున్నాను. బాయ్.